ప్రైజ్లాడండి. మరొకసారి ఈరోజు దేవుని యొక్క మాటల్ని జ్ఞాపకం చేసుకోవటానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృప కొరకై దేవుని నామాన్ని గుర్తు చేసుకుందామండి. నూతన సంవత్సరంలో నూతన విధానాల్లో నూతన జీవితాన్ని ప్రారంభించి మరి మనం వెళ్ళటానికి దేవుడు అనుగ్రహించిన కృప కొరకై దేవుని నామాన్ని గుర్తు చేసుకుందామండి. చాలా సంతోషం మీతో మరొకసారి ఈ విధంగా దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ప్రభునందు వారలారా, మరి ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. యెహోషువ గ్రంథము 14 అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాటలు ఏంటంటేనండి, కాలేబు అనేటువంటి వ్యక్తి దేవునికి చాలా నమ్మకస్తుడిగా ఉన్నాడు. దేవుడికి నమ్మకస్తుడే కాదు, మోషే దగ్గర కూడా చాలా నమ్మకమైన జీవితాన్ని జీవించిన వ్యక్తి కాలేబు. ఇలాంటి కాలేబు అనేటువంటి వ్యక్తిని మనం గుర్తు చేసుకున్నప్పుడు మనం కూడా అలాంటి జీవితాన్ని జీవించాలనేటువంటి ఒక విధానం మనం ఏర్పరచుకోవాలి. ఇజ్రాయేలు ప్రజల్ని మోషే నడిపిస్తున్నటువంటి నాయకత్వంలో కాలేబు గారు ఒక నమ్మకమైనటువంటి సాక్షిగా అక్కడ ఉన్నాడండి. అయితే ఇతను కాలేబు గారి గురించి ఎందుకు మనం గుర్తు చేసుకుంటున్నామంటే, ఒక చక్కని సాక్ష్యాన్ని ఆయన ఈ నూతన సంవత్సరంలో ఆయన చెబుతూ ఉన్నాడు. మనం కానీ ఈ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన ఏమంటాడంటే, మోషే నన్ను కనాను పంపించినప్పుడు నా వయస్సు 40 సంవత్సరాలు. అడవిలో నేను మోషే గారితో ప్రయాణించినప్పుడు 45 సంవత్సరాలు, ఇప్పుడు 85 సంవత్సరాలు అని చెప్పి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ మాట చెబుతూ ఏమంటాడంటే, ఇన్ని సంవత్సరాలు ఆయన నన్ను సజీవునిగా కాపాడి నాకు బలాన్నిచ్చి, శక్తినిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి నన్ను నడిపిస్తూ ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని కాలేబు గారు జ్ఞాపకం చేస్తున్నాడండి. ఈరోజు ఈ సాక్ష్యాన్ని, ఇంతటి సాక్ష్యాన్ని ఎవరు చెబుతున్నారో ఆలోచన చేసుకోండి.
మనం ఏమనుకుంటామంటే నిత్య జీవితంలో మనం తినే ఆహారం అని చాలామంది ఏమంటారంటే, పెద్దవాళ్ళు కనపడినప్పుడు చూసారా ఆయన ఎంత ఆరోగ్యంగా ఉన్నాడో, ఆనాటి కాలంలో తిన్న ఆహారం అలాంటిది అంటాడు. అది కరెక్టే కావచ్చు. కానీ విషయం ఏంటంటే ఆహారంతో పాటు దేవుని కాపుదల కూడా అనేది మనం గుర్తు చేసుకోవాలి. అది మనం మర్చిపోతాం. ఆ రోజుల్లో తిండండి, ఆ రోజుల్లో ఉన్న ఆహారం అంటారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అన్ని సంవత్సరాలు వాళ్ళకి ఇచ్చాడంటే అది దేవుడిచ్చినటువంటి వయసుగా ఆరోగ్యంగా చెప్పరు చాలామంది, చాలామంది చెప్పరు. అయితే ఇక్కడ నమ్మకస్తుడైనటువంటి కాలేబు ఎంత సాక్ష్యం చెబుతున్నాడంటే, నన్ను మోషే మరి కనాను పంపించినప్పుడు 45 ఏండ్లు, అడవిలో నేను వాళ్ళతో ప్రయాణించినప్పుడు 45 ఏండ్లు, ఈ 85 సంవత్సరాలు ఆయన 10వ వచనంలో ఏమంటాడంటే, ఆయన నన్ను సజీవునిగా కాపాడి నాకు ఈ బలాన్ని ఇచ్చాడనేటువంటి మాటను గుర్తు చేస్తున్నాడు. ఆలోచన చేస్తే ప్రభునందు వార్లారా, ఈ సాక్ష్యం మనకు చాలా అవసరమైనటువంటి విషయం. ఇది ఎవరు చెప్పగలుగుతారు? దేవుని ఎడల కృతజ్ఞతా భావం కలిగిన వారు చెప్పగలుగుతారు. కనుక నిత్య జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నన్ను సజీవునిగా కాపాడి మళ్ళీ నాకు నూతన సంవత్సరాన్ని అనుగ్రహించాడు, ఈ బలాన్ని ఇచ్చాడని చెప్పి ఆ సాక్షి మనం చెప్పాలండి. కాలేబు గారు కూడా అదే, ఆయన నన్ను 10వ వచనంలో, యెహోషువ గ్రంథం 14 అధ్యాయం 10వ వచనంలో, ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఆ రోజు మోషే పంపించినప్పుడు ఎలాంటి బలం ఉన్నదో 40 ఏళ్ళ నాడు 85 సంవత్సరాల్లో కూడా అదే బలం ఉన్నదని చెప్తూ ఉన్నారు. ఎప్పుడు ఈ బలం మనం పొందుతామంటే సామెతల గ్రంథంలో చెప్తారండి, యెహోవా యందు దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి దేవుని ఎడల ఉంటారో కావలసినటువంటి సత్తువ బలాన్ని ఆయన ఇస్తాడు.
మనం తినే తిండి, మనం కట్టుకునే బట్టలు, మనం జీవించే విధానము మనల్ని కాపాడదు కానండి. ఆయన ఇస్తేనే ఆరోగ్యము, ఆయన నడిపిస్తేనే ఆరోగ్యం తప్ప మరొకటి కాదని చెప్పి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకని కీర్తన గ్రంథము 1 అధ్యాయము 1వ వచనం నుంచి 3వ వచనం వరకు చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుండ చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దేవారాత్రము ధ్యానించుచు, అది ఎవరైతే ఆ విధానము చేయగలుగుతారో వారు అంటే ఉంటారు. ఒక వ్యక్తి ఆరోగ్యాన్ని గురించి చెబుతున్నాడు. పైనేమో ఒక మాట చెప్పాడు దేవుడు, కిందకొచ్చేటప్పటికి ఏమంటున్నాడంటే ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు అంటున్నారు. ఎవరు ఉంటారంటే పైన చెబుతున్నాడు. దేవుని యందు భయము, దేవుని యందు భక్తి, దేవుని యందు విశ్వాసం, దేవుని యందు నమ్మకం ఎవరైతే కలిగి జీవిస్తూ ఉంటారో వారంటండి ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. అతడు చేయునదంతయు కూడా సఫలమగుతుంది. కాబట్టి వారు పెద్ద వయసుకు వచ్చినప్పుడు, వయసు పెరుగుతున్నప్పుడు ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో వారు ముసలితనమందు కూడా ఎలా ఉంటారంటే ఇంకా చిగురు పెట్టుచుంటారు, ఇంకా చిగురు పెట్టుచుందురు. అవును, ఎందుకు ఈ మాటలు మనం గుర్తు చేసుకోవాలంటే, ఎవరైతే దేవుని మాటలు, దేవుని విధానమును, దేవుని సన్నిధానంలో సాగుతూ ఉంటారో ప్రభునందు వార్లారా, వారి జీవితాలు ఎలా ఉంటాయంటేనంటండి చిగురుగా ఉంటారంట. చాలామంది అనుకునేది అదే, నేను పెద్దవాడిని అయిపోయాను, నాకు వయసు దాటిపోయింది, నేను ఏ పని చేయలేను, ఇక నా జీవితం ఇక్కడ అయిపోయింది అనుకుంటారు. కానీ ఒక మనిషి జీవితంలో సాగుతున్నప్పుడు, ఒక మనిషి జీవితం వెళుతూ ఉన్నప్పుడు, ఎవరైతే నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటారో వారందరూ కూడానంటండి ఇక్కడ దేవుడు చెబుతున్న మాట, వారి ముసలితనమందు కూడా చిగురు పెట్టుచుందురనే మాట కనపడుతుంది.
మనిషి యొక్క జీవితంలో, మనిషి యొక్క మాటల్లో, మనిషి యొక్క విధానంలో కానీ మనం ఆలోచన చేసుకున్నప్పుడు ప్రభునందు వార్లారా, ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించిన మనము ఎందుకు ఇవాళ ఈ సబ్జెక్ట్ చెప్తున్నానంటే, గడిచిన రోజుల్లో ప్రకటన గ్రంథంలో ముద్రలు, తీర్పులు, యుద్ధాలు, భూకంపాలు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాను. కొంత రిలీఫ్ కోసం జ్ఞాపకం చేస్తున్నానండి. అన్నీ సీరియస్గా వెళ్ళిపోతే ఒకసారి వినేటట్లు కూడా ఉండరు. దేవుని స్తోత్రం చెబుదామా? అది అందుకని ఈరోజు నేను గుర్తు చేసే విషయం ఏంటంటే, కాలేబు గారు ఇచ్చినటువంటి ఒక సాక్ష్యం బలమైంది. నేను తినే తిండి, నేను కట్టుకునే బట్టలు, నేను ధరించేటువంటి విషయము అని ఆయన చెప్పటం లేదు, కానీ ఆయన నన్ను సజీవునిగా కాపాడి నన్ను ముందుకు నడిపించాడు కాబట్టి ఈరోజు నాకు ఈ బలమున్నది అనే మాట దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు ప్రభునందు వార్లారా. అందుకని మోషే నన్ను పంపినప్పుడు నాకు అప్పుడు ఎలాంటి బలమున్నదో 40 ఏళ్ళ నాడు, ఇప్పుడు 85 సంవత్సరాలు, ఆనాటి బలం ఎలా ఉందో ఇప్పుడు అదే బలం ఉందో నాకు జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మనము ఇలాంటి రోజుల్లో మనం బ్రతుకుతున్నప్పుడు దేవుడిచ్చినటువంటి కాపుదల, భద్రత అని చెప్పి మనం నమ్మాలి. అందుకని కాలేబు గారు ఈ గొప్ప సాక్ష్యాన్ని చెబుతూ ఆయన నన్ను సజీవునిగా కాపాడారని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నాడండి. యెషయా గ్రంథము 26 అధ్యాయము మనం చూసినప్పుడు 3వ వచనంలో ఏమంటాడంటే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడతావు చాడు. జ్ఞాపకం చేసుకుంటేనండి, యెషయా గ్రంథము 26 అధ్యాయం 3వ వచనంలో అంటాడు, ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో అతని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడతావు. కాలేబు గారు అలా ఆనుకోబట్టే 85 ఏళ్ళు నేను స్ట్రాంగ్గా ఉన్నాను, నాకు బలాన్ని ఇచ్చాడు, ఆయన నాకు కాపుదలు ఇచ్చాడనే మాట గుర్తు చేస్తూ అడండి. అందుకని మొన్న కూడా నేను చెప్పాను ఇదే మాట. ఏమంటాడంటే, చివరి వరకు కూడా తన యవ్వనం తగ్గిపోదండి, బలంగానే ఎగురుతూ ఉంటుంది, బలంగానే ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆలోచన చేసినప్పుడు పక్షిరాజు యవనం వలె నీ యవనం కొరత తగ్గుతున్నట్లు అనే మాట గుర్తు చేస్తూ ఉన్నాడు. నీ మీద ఆనుకుంటుందో ప్రభువా, వాణ్ణి నువ్వు కాపాడుతావు, ఎందుకంటే అతడు నీ యందు విశ్వాసం ఉంచాడు.
మనమేమనుకుంటామంటే నా కండ బలము, నా అంగు బలము, నా ఆస్తి బలము, నా డబ్బు బలము, నా బలము, నా బలము అని అనుకుంటాం. కానీ ఆయన కన్నెర్ర చేస్తే ఏ బలము మిగలదు అక్కడ. కాబట్టి దేవుడు అనేది ఏంటంటే నీ బలము నీదే కాదని అంటలేదు, కానీ ఈ బలము, ఈ ఆరోగ్యము, ఈ ఆయుష్ దేవుడిచ్చాడు అని కృతజ్ఞత కలిగి ఉండమని దేవుడు గుర్తు చేస్తున్నాడు. అందుకని బైబిల్ గ్రంథాలు మనం నమ్ముతారండి. ఏమంటున్నాడు? యెషయా గ్రంథం 40 అధ్యాయము 29 వచనంలో అంటాడు, సమ్మసిల్లిన వానికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు కూడా ఆయనే. మన జీవితంలో ఇప్పుడున్న రోజుల్లో ఈ కరోనా కాడి నుంచి ఎక్కువ శాతం మనుషుల్లో పట్టు తప్పుతూ ఉన్నది. కరోనా వచ్చినా రాకపోయినా ఏదన్నా కానీ ఒక ప్రభావం అనేది మనుషుల మీద ఏళ్తా ఉందండి. మనిషి జీవాన్ని కోల్పోతున్నాడు, శక్తిని కోల్పోతూ ఉన్నాడు. తినే ఆహార పదార్థాలు కానీ ఏదన్నా కానీ ఇక్కడ విషయం మాత్రం జరుగుతున్న విషయం ఏంటంటే శక్తిని కోల్పోతూ ఉన్నాడు. అందుకని బలము, శక్తి, ఆరోగ్యం ఇచ్చేది కూడా ఆయనే. ఈ నూతన సంవత్సరంలో మరి మనము ఆయన మాటల్ని నమ్మి మరి ముందుకు వెళదామా అని నేను ఆలోచన చేస్తున్నాను. యెషయా గ్రంథంలో ఇదే 40 అధ్యాయం 31 వచనంలో అంటాడు, యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలము పొందుతారు. అంతేకాదండి, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయక పరిగెత్తుతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు. చూడండి, బలముతో కూడినటువంటి మాటలు ఇవన్నీ కూడా. ఆయననే మాట, ఆయన చెప్పే మాట ఏంటంటే యెషయా గ్రంథం 40:31 వచనంలో, యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలము పొందుతారు, నూతన బలం పొందుతారు, నూతన శక్తి పొందుతారు. మరొక మాట ఏమంటున్నాడంటే పక్షిరాజు యవనం వల్లే రెక్కలు చాపి పైకి ఎగురుతూ ఉంటారు. తర్వాత అలయక పరిగెత్తుచు సొమ్మచిల్లక నడిచిపోతారు.
కరుణతో నిండి కలుషము మాపే కర్తవు నీవే, పాప క్షమాపణ శాప విమోచన మోక్షము నీవే, మోక్షము నీవే, మోక్షము నీవే. కరుణతో నిండి కలుష.